నమస్కారం మీడియా మిత్రులకి. ఈరోజు ఈరోజు రెండు రెండు అంశాల మీద మాట్లాడబోతున్నా. ఒకటి, నా పర్సనల్గా పర్సనల్గా నన్ను మార్నింగ్ ఉదయం నుంచి థ్రెట్ అనేటువంటిది ఒకటి వైజాగ్ నుంచి అంట చౌదరి, చంద్రబాబు ఎన్నున్నా చంద్రబాబుని మనం కాదనకూడదు, ఎంత ఆయన చేసినా మిగతా కులాల్లాగా మనం బయటకు పడంగా, మనం ఎందుకు పడతారు మీరు బయట అని మాట మాట పన్నెండు నిమిషాలు ఒక కాల్ అయింది. తర్వాత మళ్ళీ కాల్ అయింది పెరిగి, నువ్వు గనక ఈ రోజు నుంచి విరమించుకోకపోతే నీ సంగతి తేలుస్తాను, నిన్ను నీ కుటుంబాన్ని తేలుస్తా అన్నారు. నేను ఇచ్చాను, రారా చూద్దాం, గుంటూరు రా, నువ్వు ఎక్కడో వైజాగ్ వచ్చి మాట ఇక్కడికి వచ్చి మాట్లాడు. ఆ తర్వాత రెండోసారి నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారికి అక్కడ కోర్టు దగ్గరకు ఇక్కడ వచ్చారు కదండి, ఎక్కడికి వచ్చారు? సిఐడి ఆఫీస్కి వచ్చారు. అక్కడ పార్టీలో కొంతమంది నన్ను కిరాయి హంతకుల చేత లేపేయాలని డిస్కషను, చందాలు వసూలు చేశారు. ఒక యాభై లక్షలు ఖర్చు అయిద్దంట. ఆ పేర్లు ఎన్ని వివరాలు నేను ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది. నేను ఇక్కడ నలభై సంవత్సరాల్లో ఇంట్లో ఇక్కడే ఉన్నాను. మీరు కిరాయి హంతకులు కాదు నా కొడకల్లారా, ఎవరినైనా తీసుకురండి రే, దమ్మున్న మనగాడైతే ఒక అబ్బకు పుట్టినాడైతే రండి, చిటికేస్తే ఐదు నిమిషాల్లో వంద మంది వస్తారు, నన్ను చంపుతారా రండి. నేను ఉదయం ఎక్కడుంటా, మధ్యాహ్నం ఎక్కడుంటాను, సాయంత్రం ఎక్కడుంటాను, ఏ టైంలో ఎక్సర్సైజ్కి వెళ్తా, జిమ్కి వెళ్తా, అన్నీ తెలుసు, రండిరా నా కొడకల్లారా, నన్ను చంపుతారా? ఇది నా ఇది నా స్థానం, ఇంటి దగ్గర రండి, మీరు లేకపోతే నేను చెప్పి నేను వస్తా. అంత పిచ్చి నా కొడుకుని కాదు, నీ బెదిరింపులకి నేను భయపడను, నేను క్లియర్గా చెప్తున్నా. నేను దేనికి భయపడను, నేను తెగించాను. రెండోది, దాని గురించి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ సహకరించారు. మేము ఇన్వెస్టిగే మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చట్ట ప్రకారం ఏం చేయాలో చేయండి, ఇట్లా ఉంది. ఇంకొక ముఖ్యమైన మాట చెప్పాను, నా ప్రాణానికి ఏమైనా అయితే నారా లోకేషే బాధ్యత అని స్టేట్మెంట్ ఇస్తున్నా, మీ అందరూ చూపిస్తున్నా. నా ప్రాణానికైనా అయితే నారా లోకేష్ ఏ బాధ్యత అని నేను పోలీసుకి స్టేట్మెంట్ ఇస్తున్నా. రావయ్యా, నువ్వు ఎక్కడో కూర్చుంటావు, రా, ఎక్కడ కూర్చున్నావు, కలెక్షన్ అయ్యింది రా, చాలు రా.
ఏం చేస్తావు చెయ్యి. ఈ ప్రాంతం ప్రజల ప్రజల్లో విషం విషం చెమ్ముతున్నావు. నీకు ఎవరిచ్చారు అధికారి? ఓ రాయలసీమ నా కొడక, ఇక్కడ ఎవరిచ్చారు నీకు అధికారం? ఇక్కడ యువతను పాడు చేస్తున్నావు. కులం కులం కులం, వేరేది లేదేమి, తప్పది. దానివల్ల నువ్వేం సాధిస్తావు? ఎంత కావాలండి మనిషికి తినటానికి? వంద రెండు వందల క్వింటాలు జీవితాంతం అంతే. లతా మంగేష్కర్ ఏం చెప్పింది చెప్పమంటావు ఒకసారి? నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను, నేను అనుభవించలేకపోతున్నాను, నేను చాలా బాధపడుతూ వెళ్ళిపోయిందామా, డబ్బులు విపరీతంగా ఉన్నాయి, నేను తిని తినలేను, నేను తాగలేను, నా నా ఐసీయూలో వెంటిలేటర్ ఉన్నారు. ఆ చివరి రోజులు ఆమె చెప్పిన మాట అది. ఎంత కావాలండి మనకి ఒక కుటుంబం నడవటానికి? ఎంత కావాలి? ఒక లిమిట్ ఉందా? మిమ్మల్ని నమ్మారు, పార్టీ నమ్మారు, ఎన్టీ రామారావు నమ్మి వచ్చారు. నమ్మొచ్చినప్పుడు మీరు ప్రజల కోసం చేసేవాళ్ళు అయితే ఎన్టీ రామారావు ఎట్లా ఇచ్చారండి టికెట్లు? ఎట్లా ఇచ్చారు? డబ్బులు తీసుకొని ఇచ్చారా? చెప్పవయ్యా లోకేష్, నువ్వు ఆయన మనవడి. ఇక్కడ మా నాన్న నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు. నేను చేయాలంటే ఎన్నైనా చేయొచ్చు అవినీతులు. ఒక్క రిమార్క్ చూపించాయా? ఒక్క రిమార్క్ చూపించు. నేను మాట్లాడు, నన్ను పూర్తిగా పైనుంచి కింద దాస్తాను, ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను నేను చెప్పమను. నువ్వు ఎన్టీ రామారావు మనవడవయ్యా, భగవంతుడు అదృష్టం అది క్రియేట్ నీకు. ఎన్టీ రామారావు మనవడుగా పుట్టావు, ఎందుకయ్యా చీపు డబ్బులు తీసుకుంటావు? నువ్వు మీ తాతగారు ఎట్లా ఇచ్చేవారంటే నా చిన్న చిన్నప్పుడు ఒక విద్యావంతుడికి ఇస్తారు సీటు ఒక నియోజకవర్గంలో, ఇంకో ఒక డాక్టర్ వైద్యం చేసేవాళ్ళకి ఇస్తారు, ఒక వ్యాపారస్తుడు చూస్తారు, చూసి పది మందిని అడిగి ఆయన మంచి పేరు అండి, ఆయన మంచి మనిషి అండి అంటే ఆయనకి ఇస్తారు, రూపాయి తీసుకోవాలా. కానీ ఈరోజు డబ్బులే కావాలి నీకు, డబ్బులే డబ్బులు నీకు, నీ పది పార్టీ చుట్టూ తిరగాలి జనం. నేను ఎందుకంటే వివరణ చెప్పాలనుకో, నేను అడిగిన దానికి అవినీతి గురించి నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా, ఫైబర్ నెట్ల స్కామ్ గురించి చెప్పమంటే ఏ విషయం రెండు రోజులైంది, ఇవాళ పద్నాలుగు తారీఖు. రాష్ట్ర స్టేట్ పార్టీ ఆఫీసులో చాలా మేధావులు, పెద్ద పెద్ద చాలా సీనియర్లు ఉన్నారు. సీనియర్లు మరి వాళ్ళన్నా బయటికి రావాలిగా, నిజాలేంటి చెప్పాలిగా, మనకెందుకులే అనుకుంటారేమో. సరే సీనియర్లు కాదు జూనియర్ మేము మంత్రులు చేసిన ఉన్నారు, వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసుగా. నేను ఎంతటి వాడిని అంటే నేను చిన్నవాడిని, నాకేం తెలియదు, నాకు అనుభవం లేదు. నేను వాస్తవ నేను ఒకటే ఒకటి నమ్ముకున్న దేవుణ్ణి, నేను వాస్తవాలు మాట్లాడతా, నేను అబద్ధం వాడను, నాకు అవసరం లేదు.
నాకు జవాబు ఇవ్వండి. ఈరోజు నన్ను చేసావు, ఏం చేశారు వాళ్ళు? రెండు రోజుల నుంచి దాదా దాదా మా చెల్లెల్ని పిలుచుకెళ్ళారు, నీకెందుకు మాట్లాడు మాట్లాడు అంటున్నాడు. నామంటది నాకు మతిస్థిమిచ్చంట, ఆమంటది నాకు టికెట్ ఇవ్వలేదని. వాళ్ళు నీ టికెట్ ఎవడగల బొచ్చు టికెట్, తెలుగుదేశం టికెట్ తీసుకున్నా అంటే పిచ్చి నా కొడుకులు, గెలవదు. అరే నిన్న కాక మొన్న పార్థసారథి గారిని దగ్గర తలా పాతి కోట్లు ఇస్తున్నారుగా, బోడే ప్రసాద్ గారు పాపం నమ్మారు. ఆయన నమ్మి ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళు పనిచేశాడు. నీకు కళ్ళ ముందర కనపడుతుందండి. పొద్దున్న పదింటికి ఏమన్నా బాబు గారిని కలుగుతారు, సాయంత్రం నాలుగింటికి ఏమన్నా ఈయన్ని. యువగళం ఆపు చేసేది ఏంటైనా? అరే come on talk, why don't you talk? నువ్వెందుకు చెప్పరు, ఎందుకు మాట్లాడవు, నీకెందుకు భయం? ఇప్పుడు మా కుటుంబం అన్నావు, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఇట్లాగా చేసావు, జగన్మోహన్ రెడ్డి ఇట్టా చేసావు, కేశినేని నాని వాళ్ళ కుటుంబం ఇట్టా చేసావు. నేను ఒంటరి వాడిని అని చెప్తున్నా మొట్టమొదటి నుంచి. ఆమె వచ్చి మా సిస్టరు, మొట్టమొదటి రెండు పెళ్ళి అయినాయి, మరి మూడోది కూడా నాకు తెలియదు. అది రెండో పెళ్ళికి మాత్రం వెళ్ళాను, కుటుంబం సమ ఆ కుటుంబంలో అందరం ఒకటే కాబట్టి వెళ్ళాం. మా రోజు మా డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి మరి ఏం చెప్పారో తెలియదు, ఏం చెప్పినా నా గురించి చెప్పుకోమనండి. ఈ రోజు నుంచి రాయపాటి శైలజ గురించి నేనేం మాట్లాడను, దయచేసి ఆమె ఏం చెప్పుకుంటా నేను వెదవనో కుక్కనో పందినో అనుకోమనండి. మా డెబ్బై పెద్ద కుటుంబం అండి, డెబ్బై మంది ఉన్నారు, అందరిని తీసుకొని ఊరేగమనం. నేనేమన్నా నేను నీ కుటుంబం నాతో ఉందని చెప్పాను, మీరందరూ మీడియా సాక్షి. మొన్న ఏమన్నా నేను ఒక్కడనే అన్నా లేదు చెప్పండి, నేను ఒక్కడనే, నాకెవరు లేరు. వయసు అయిపోయింది అనుకోండి, లేకపోతే వాళ్ళ పార్టీ ఇష్టం లేదనుకోని ఏమైనా అనుకోండి, నేను ఒక్కడనే. మా చిన్నాన్న చెప్పాను, ఆయన చెప్పలే అన్నాడు, నేను నో కామెంట్. ఇప్పుడు ఇప్పుడు ఆమె మాట్లాడిందని నేను మాట్లాడతా, రేపు ఆమె మాట్లాడుతుంది, మళ్ళీ నేను మాట్లాడాలి. అంటే ఒక సీరియల్ రన్ అయ్యిద్ది. ఒక కుటుంబం గురించి ఒక కుటుంబం గురించి సీరియల్ రన్ చేయాలని చంద్రబాబు నాయుడు పైనుంచి కూర్చొని ఆహాహాహా అన్నాడు. నేను అడిగిన దానికి చెప్పయ్యా అన్న. నేను టికెట్ ఆశించాను అమ్మాయి చెప్పింది. నేను టికెట్ ఆశించలా, నేను వద్దనుకుని కూర్చున్నా, ఇంట్లోనే కూర్చున్నా, పార్టీ గడప తక్కలేదు. ఆ యోగాలోకి నేను ఒక్క రోజు వెళ్ళా, పరామర్శంగా వెళ్ళలేదు. నేనంత కమిట్మెంట్గా ఉన్నా. మా నాన్నగారిని చూసి ఆగాను, పెద్దలను గౌరవించి ఆగా. మనం వద్దు వద్దు అన్నా. నువ్వేం చేస్తున్నావు? జేఏసీలో యాక్టివ్గా పని పార్టిసిపేట్ చేసా, డబ్బులు ఏం చేసావు నాకు చెప్పక్కర్లా. నేను ఒక సంచలన వార్త చెప్తున్నా. జేఏసీ స్థాపించి స్థా చంద్రబాబు నాయుడు గారి చేత స్థాపించబడినది.
ఆయన డోలుతోటి డబ్బులు తీసుకొని కానీ ఎంతమంది పాపం నిజంగా దారి పొడుగుతా వాళ్ళకి భోజనాలు అన్నీ చేశారు. వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయి? నువ్వు పుస్తకాలు రాసావా? పలానా వ్యక్తి ఇంత ఇచ్చారు, పలానా వ్యక్తి ఇంత బంగారం ఇచ్చారు రాసావా? చూపించు, మీడియాకు చూపించు. నీ నీ నిజాయితీ నిరూపించుకో. బాబు గారు ఎంత వాటా, లోకేష్కి ఎంత వాటా. నీకు అంత ఇష్టం ఉంటే పోయి అక్కడే ఉండు. నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లేవు, ఒక్కడే అక్కడే ఉండు. కానీ ఖబర్దార్, నువ్వు నన్ను ఏమైనా తిట్టు అమ్మా, మా మనందరం ఒకే బ్లడ్ రిలేషన్, ఏమైనా తిట్టు, నో ప్రాబ్లం. నేను చేసే ప్రవర్తన బాగాలేదంట, నేను ఉన్నది ఉన్నట్టు అడుగుతున్నా, సమాధానం చెప్పాల్సి వాళ్ళు, నువ్వు నువ్వేంది సమాధానం చెప్పాల్సి వాళ్ళు. నీ నీ అసలు అసలు నీ నీకేంటి ఇంట్రెస్టు? నా ప్రవర్తన బాగాలేదు అంతే కదండి. ఏమన్నా అడగండి మీరు, ఆమె ఏముందో నాకు తెలీదు. మీరు ఆమె ఏముందో అందరు కలిసి ఒకసారి అడగండి. ఇంక ఈ రోజుతోటి నేను రాయపాటి శైలజ గురించి నేను మాట్లాడను. ఆ మాట ఆమె వేసుకుంటే రీళ్ళు రీళ్ళు వేసుకోండి, కుటుంబం మొత్తం తీసుకెళ్తుందా, లేకపోతే పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టుకున్నా ర్యాలీ చేయమని ధర్నా చేయమనండి. ఈ ఊర్లో గొడ్డుపోయిందా తెలుగుదేశం పార్టీ, లేదా ఆమె పక్కన తిరగమనండి. ఇంకా మనగాడు ఎవరు లేరా జిల్లాలో? నాకు సమాధానం చెప్పయ్యా, నాకు ఇవన్నీ ఎందుకు? నాకు సమాధానం చెప్పు, అవినీతి గురించి చెప్పు. రా, నీ నీ నియోజకవర్గంలో దేవుడి దగ్గర దండం పెడతారా, ఇద్దరం కలిసి ఒట్టేద్దాం రా, నువ్వు తీసుకోలేని చెప్పు, నీకు వంగి నమస్కారం పెడతాను. Lokesh, this is my challenge. నువ్వు గెలవు అక్కడ. ఈరోజు ఎంతమంది ఫోన్ చేస్తున్నారండి, పద్మశాలీలు, అక్కడ ఉండేవాళ్ళు, పెద్ద నాయకులు ఎంతమంది ఫోన్ చేశారు. ఏమండి మరి మా కళ్ళు తెరిపించారండి, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. రండి సార్ అండి, వస్తానమ్మా, సమయం వచ్చినప్పుడు వస్తాను, ప్లీజ్ ఇప్పుడు నేను రాలేని పరిస్థితి అని చెప్పి చెప్పా. ఒకటే మాట చెప్తున్నాను, రాయపాటి శైలజ మీరు ఏం చెప్తా, మీరు ఏం రాసుకున్నా నాకు నా I don't care, I don't care. Who is she? ఇంటి పేరేంటి? మూడు సార్లు మారిన ఇంటి పేరు, ఇప్పుడు అసలు ఇంటి పేరేంటి? ఇంకా రాయపాటితో కంటిన్యూ అవుతుందా? పుట్టింటి పుట్టింటి పేరుతోనే కంటిన్యూ అవుతుందా? ఇప్పుడు ఆ ముగ్గురులో ఏది ఏ సెలెక్ట్ చేసుకుంది మూడింటి పేర్లలో చెప్పమనమ్మా. ఇది నాగా ప్రతి మనిషి ప్రతి మనిషికి వచ్చే డౌట్ ఇది. I don't care. ఏం చేసుకుంటా చేసుకోమను, ఏం చెప్పుకుంటా చెప్పుకోమను. ఓకే, ఈ రెండు అంశాలండి. ఒకటేమో నా థ్రెట్ గురించి, ఒకటి మా సిస్టర్ గురించి చెప్పడం జరిగింది. థ్రెట్ గురించి నేను I don't care, నేను లెక్క చేయను. ఎవడొస్తాడు చూడు రమ్మను, నేను స్థానికుని ఇక్కడ. లోకేష్ వస్తాడు రమ్మను, లేదా మనుషులు తెలుగు యువత వాళ్ళు వీళ్ళు అంటారు, ఇది చేయమను. నేను ఆల్రెడీ పేర్లు కూడా మెన్షన్ చేసి ఎవరేం చేస్తున్నారో కూడా పేర్లు మెన్షన్ చేసి లెటర్ ఇచ్చాను. మీరు కావాలని ఫోటో తీసుకోండి, కంప్లైంట్ ఫార్వర్డ్ చేశానండి.
నాకు డబ్బు మీద ఆశ లేదు. మా అమ్మాయి పెళ్లి చేసాను, సెటిల్ అయిపోయింది డాక్టర్, మా అల్లుడు గారు సెటిల్డ్. మా అబ్బాయి ఒకళ్ళు పెళ్లి చేయటం మిగిలింది అది ఒకటే బాధ్యత.
వైసీపీలో టికెట్ కోసమే రంగబాబు ఈ వ్యాఖ్యలు అంటున్నారు.
ఏమండి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదండి వాళ్ళు. నేను అవినీతి గురించి అడుగుతున్నాను, వైసీపీ టికెట్ కోసం కానీ కాసేపు పక్కన పెట్టండి. వైసీపీ వాళ్ళు వద్దంటే నేను టికెట్ ఇవ్వకపోతే నాకే నేను నేను రెడీ అని చెప్పానుగా. ఏ పనైనా చేస్తాను, గుర్తింపు గౌరవం ఏమన్నా అంతే. టికెట్ టికెట్ అంటే నేను టికెట్ అడిగానా నేను ఏమన్నా?
రాజకీయ ఇంట్రెస్ట్ ఉండబట్టి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఏంది ఎలాంటి వ్యాఖ్యలు చేస్తా అంటే అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా లోకేష్ని? అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా? మీరు ఎందుకు అడగరు ఆయన్ని? ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా చెప్పండి, అడగచ్చారుగా. ప్రజల తరఫున మీరు ఉన్నారుగా మీడియా, మీరు అడగాలి కదండి, మీ ధర్మం చెప్పండి సార్. ఎందుకు అడగరు? నేను పన్నెండో తారీఖు అడిగాను, ఇప్పుడు దాకా ఎవరైనా మీడియా వాళ్ళు ఎందుకు అడగరు? ఎందుకు అడగరు? నేను నేను ఆరోపణ చేస్తున్నాను కరెక్టే, అది అది నిజమా కాదా చెప్పాలిగా.
ఇప్పుడే శైలజ
ఆయన కాకపోతే ఆయన కింద వాళ్ళ అది కింద వాళ్ళ చెప్పాలిగా.
రాయపాటి శైలజ గారు చెబుతారు, అమరావతి జేఏసీ దగ్గర ప్రతి రూపాయికి సమాధానం ఉంది, ప్రతి దానికి లెక్క ఉంది.
చూ చూపించండి సార్, మీడియాకే చూపించండి, నాకొద్దు. వెబ్సైట్లో పెట్టి అందరు చూపించండి. నేనేమంటాను, చూపిస్తే మంచిదేగా. నా నాకున్న డౌట్ నాకుంది, అది చంద్రబాబు నాయుడు గారి బినా కంపెనీ కంపెనీ అది అనుకుంటున్నా నేను. చూపించండి, దాంట్లో ఏ అకౌంట్ ఏ అకౌంట్కి వెళ్ళి
Sir camera.
ఎవరిచ్చారు డబ్బులు? ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, వాడి పేరు ఉందా లేదా చూడండి, IT రిటర్న్స్లో ఉంటుందిగా. ఇప్పుడు ఆల్రెడీ జరిగి రెండు సంవత్సరాలు అయింది కదండి, ఉంటుందిగా. చెప్పనండి. నేను కరెక్టే నేను కరెక్టే నేను కరెక్టే అంటున్నారు. చెప్ప చూపించి చూపించి ప్రజలందరూ చూపించండి, సంతోషిస్తా, మంచిదే మంచిదే. నేను కనుక పొరప పొరపాటు పడితే నేను మాట వెనక తీసుకుంటా, అమరావతి చేసి జేఏసీ తరఫున నేను సారీ కూడా చెప్తాను. కానీ చూపించాలి లేదా? ఈ వీటికంటే ముందర అసలు లోకేష్ విషయం చెప్పమనండి, సమాధానం చెప్పమనండి. నలభై ఎనిమిది గంటలైంది, డబ్బులు తీసుకుంటున్నారు లేదా? ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎంత తీసుకుంటున్నారు? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంత తీసుకుంటున్నారు? ఎంత డబ్బులండి? ఓ డబ్బులు ఊరనే వచ్చినాయా? చెప్పండి సార్, మీకు ఊరనే ఇస్తారా? కష్టపడి తీసుకు కష్టపడి సంపాదించిన తర్వాత ఊరనే ఇచ్చేస్తారా లోకేష్కి తీసుకెళ్ళి?